మాతృదేవోభవ పితృదైవోభవ కుచుడు ఇరవై ఎనిమిదో తారీఖు ఏడవ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి కన్యారాశిలో ప్రవేశిస్తూ ఉన్నారు అక్కడ పదకొండవ తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు వరకు అంటే నెల పదిహేను రోజుల పాటు ఆయన కన్యారాశిలోనే సంచారం చేస్తారు సింహం నుంచి కంజిలోకి మారారు కాబట్టి మారుతున్నారు కాబట్టి ఇక్కడ నెల ప్రతి రాశిలోనూ కూడా కుజుని యొక్క సంచారం నెల పదిహేను రోజుల పాటు ఉంటుంది ఒకరోజు అటు ఇటులో తేడాలో నెల పదిహేను రోజుల పాటు సంచారం చేస్తూ ఉంటారు ఈ రాశి నుంచి ఒక రాశి నుంచి ఇంకొక రాశికి మారేటప్పుడు ఏ ఏ రాశులు వాళ్ళకి ప్రయోజనకరంగా ఉంటుంది ఆయన యొక్క మార్పు ఏ ఏ రాసులు వారికి కొంచెం వ్యతిరేక ఫలితాలు ఇస్తారు అనేటటువంటిది మనం ఇప్పుడు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తాం ఇక్కడ కుజుడు ఎప్పుడు కూడా గోచారంలో కుజుడు ఎప్పుడు కూడా మూడే మూడు రాసుల్లో ఆయన యోగాన్ని ఇస్తారు విశేష దృష్టిలు ఉన్నాయి కానీ మూడు గ్రహాలకి నవగ్రహాలలో మూడు గ్రహాలకి విశేష దృష్టిలు ఉన్నాయి ఒకటి కుజుడైతే రెండు గురువు అయితే మూడు శని భగవానుడు ఈ ముగ్గురికి విశేష దృష్టిలు ఉన్నాయి అంటే ముగ్గురికి ఒకే రకమైన విశేష దృష్టి లేదండి అందులో కామన్గా ఉండేటటువంటిది సప్తమ స్థానం మీద దృష్టి ఉంటుంది ఖచ్చితంగా ప్రతి గ్రహానికి రాహుకేతువులతో సహా అందరికీ కూడా ఏడో దృష్టి ఉంటుంది ఇక్కడ కుజుడికి ఉన్నటువంటి విశేష దృష్టిలు ఏంటి అన్నట్టయితే నాలుగు ఎనిమిది స్థానాలు విశేష దృష్టిలు అలాగే సిరికి తీసుకున్నట్టయితే మూడు పది విశేష దృష్టి సామాన్య దృష్టి మామూలే సప్తమంలో ఇక గురువు కూడా అట్లాగనే ఐదు తొమ్మిది స్థానాలు విశేష దృష్టి కలిగి ఉంటాయి కానీ ఈ గోచార ఫలితాలలో విశేష దృష్టిలు పరిగణనలోకి తీసుకోవాలి అనేటటువంటి విషయం మరి ఎక్కడ మనకి గోచరించదండి విశేష దృష్టిలో ఎక్కడ మరి చెప్పబడలేదు వాటి ఫలితాలు ఇలా విశేష దృష్టిని కూడా పరిగణలో తీసుకోవాలి అనేది అది కేవలం జాతకానికి మాత్రమే అని నా అభిప్రాయం ఒకవేళ ఎవరికైనా మన జ్యోతిషమిత్రులు తెలుసున్నట్టయితే తెలియజేస్తే దాన్ని కూడా పరిగణలో తీసుకోవచ్చు కానీ గోచారంలో నాకు తెలిసినంత వరకు మాత్రము మీ విశేష దృష్టిలోనేవి లేవు ఏ దృష్టి సప్తమ దృష్టి అది ఏ దృష్టి ఎక్కడి నుంచి ఎవరికైతే ఏ ఏ రాసుల్లో ఉందో ఆ స్థానాన్ని బట్టే ఫలితం చెప్పబడుతోంది తప్పితే విశేష దృష్టిని గురించి ఆయన ఎక్కడున్నారో అనేసి దాన్ని బట్టి సప్తం అదే కుజుడి గురించి అయితే నాలుగు ఎనిమిది స్థానాలు అవి ఎక్కడ చెప్పబడినట్టుగా లేదండి మరి నాకు తెలిసినంతవరకు సుమారుగా నాకు కూడా ఇంచుమించుగా ఒక ఇరవై సంవత్సరాల అనుభవం ఉంది కానీ ఎక్కడ మరి తగలలేదు మిత్రులు ఎవరో తెలియజేస్తే సరిదిద్దుకుంటాను నేను నిత్యము విద్యార్థిని అండి నిత్యం విద్యార్థిని ఎప్పుడు కొత్త విషయం తెలుసుకోవాలి అనేటటువంటి ఒక తహతహ ఉన్నటువంటి వాడిని కాబట్టి ఇక్కడ మీకు ఎవరికైనా తెలిస్తే నాకు కొంచెం దయచేసి నా నెంబరు కింద ఉంటుంది కాబట్టి అక్కడ మీరు కొంచెం దయచేసి తెలియజేయండి మకర రాశి వారికి తొమ్మిదవ స్థానం అయినటువంటి కన్యలో కుజుడు ఇరవై ఎనిమిదో తారీఖు ఏడవ నెల రెండు వేల ఇరవై ఐదు నుండి పదకొండవ తారీఖు తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు వరకు సంచారం చేస్తూ ఉన్నారు తొమ్మిదవ స్థానం దీన్నే మనం భాగ్యస్థానం అని కూడా అంటూ ఉంటాము ఈ విధంగా తొమ్మిదో స్థానం అంటాం భాగ్యస్థానం అంటాం ఇంకా చాలా అంటాం పితృస్థానం అంటాం అనేక రకాల పేర్లతో దీన్ని మనం పిలుస్తూ ఉంటాం ఈ స్థానంలో సంచారం చేసేటప్పుడు ఆయన శుభప్రదమైన ఫలితాలు ఇస్తాడా అశుభప్రదమైన ఫలితాలు ఇస్తాడా శుభ ఫలితాలు అయితే ఏ ఏ విషయాల్లో శుభప్రదమైన ఫలితాలు ఇస్తారు అశుభ ఫలితాలు అయితే ఏ ఏ రాసుల్లో అశుభ ఫలితాలు కలగజేస్తారు అనేటటువంటిది మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము ఇక్కడ శాస్త్రకారులు చెప్పిన విషయం ఏంటంటే ఆచ్ఛాదనా అనన్యూనం శోషణం దేహపీడనం స్థాననాశం విరోధం చ నవమస్తే ధరాసు అంటే కుజుడు అండి ధర అంటే భూమి సుత అంటే కుమారుడు ధనస్థానంలో కుజుడు సంచారం చేసేటప్పుడు నవమస్తో భాగ్యస్థానంలో సంచారం చేస్తూ ఉండేటప్పుడు ఇచ్చే ఫలితాలు ఎలా ఉంటాయి అంటే శరీరం శుష్కరించిపోతూ ఉంటుంది అనారోగ్యం కలుగుతూ ఉంటుంది ఎవరితో మాట్లాడిన విరోధాలు వస్తూ ఉంటాయి స్థాన చలనం కలుగుతూ ఉంటుంది స్థాన చలనం కూడా కలుగుతూ ఉంటుంది నాశనం అంటే మనం ఇక్కడ ఉన్న స్థానం నుంచి బయట స్థానానికి పనిగా వెళ్ళటమో లేకపోతే అయిపోవటమో లేకపోతే అక్కడ మరి బ్రాంచ్ ఏదో అక్కడ మొత్తం మీద ఉన్న చోట్ల ఉండకుండా కొంచెం అనవసరంగానో అవసరంగానో తిరుగుతూ ఉండటం మాత్రం జరుగుతుంది ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనకి తొమ్మిదవ స్థానంలో కుజుని యొక్క సంచారం వల్ల మనకి మకర రాశి వారికి ఈ విధమైన ఫలితాలన్నీ కలుగుతూ ఉన్నాయి కాబట్టి ఏ ఏ విషయాల్లో మనకి ప్రతికూలంగా ఉన్నాడో అని చూసుకొని మీ వంతు ప్రయత్నంగా మీరు చేస్తూ నిత్యము కూడా మనం పూజలో ఒక రెండు నుంచి ఐదు నిమిషాల పాటు ఈ పూజలో ఆ నవగ్రహాలకి సంబంధించినటువంటి బీజ్రాలు కావచ్చు గాయత్రి కావచ్చు శ్లోకాలు కావచ్చు ఇంకా తదితరాలు చాలా చాలా చెప్పబడి ఉన్నాయి అందులో ఏ చేసినా పర్వాలేదు ఇంకా ముఖ్యంగా మీ ఇంటికి ఇంకా మీకు అవకాశం ఉంటే మీ ఇంటికి దగ్గరలో ఉన్నటువంటి నవగ్రహాలు కలిగినటువంటి దేవాలయం ఉంటే రోజు వెళ్ళండి ఇది బాగా దగ్గరగా ఉన్నట్టయితే ఏదో ప్రత్యేకమైన కొన్ని రోజుల్లో వెళ్ళాల్సిన పని లేదండి నిత్యము వెళ్ళండి నిత్యము దర్శనం చేసుకొని నిత్యము ఓ తొమ్మిది ప్రదర్శనలు చేసి రోజు ప్రార్థించండి ఎన్ని సమస్యలండి అన్ని సమస్యల నుంచి ఈ నకులు సహదేవుడు చినుక్కి చినుక్కి మధ్య నుంచి తడవకుండా వెళ్ళిపోయేవాడుటాన్ని అలా మనం ఈ ఈ యొక్క నవగ్రహ మంత్రాలు రోజు కనుక మనం చదువుకున్నట్టయితే లేకపోతే నవగ్రహాల చుట్టూ రోజు తిరిగినట్టయితే ఈ కష్టం నుంచి కష్ట అంటే వాన చిరుకులనే కష్టం అనుకోండి ఈ కష్టాలన్నీ మీద పడుతుంటే కూడా చిరుక్కి చిరుక్కి మధ్య నుంచి ఆయన ఎలా అయితే వెళ్ళిపోయాడో మనం అలా తప్పించుకుని వెళ్ళిపోవచ్చు ఒక్క చిరుకు కూడా మన మీద పడకుండా అంతా ఒక రకంగా చెప్పాలంటే ఇప్పుడు ఆధునిక భాషలో ఐరన్ రోమ్ ఈ ఈ మిసైల్స్ నుంచి ఎలా మధ్య కాపాడుతుందో ఈ డ్రోన్ నుంచి అదే ఐరన్ డ్రోమ్ లాంటిది అనుకోండి ఒక రకంగా ఆ విధంగా మనకు బ్రహ్మాండంగా పనిచేస్తుంది ఇవన్నీ తర్వాత దీంతో ఐరన్ రో ఐరన్ రోమ్తో కుజుని పోల్చడం కాదు ఐరన్ డ్రోమ్నే కుజులతో పోల్చుకోవాలి ఆ విధంగా చేసినట్టయితే మనం చాలా చక్కగా వాటి నుంచి తప్పించుకుంటూ చాలా సుఖంగా మన జీవనం దీనికి దొరకకుండా పోవచ్చు దేవుడు కూడా మనకి సహకరిస్తాడు రోజు ఆయన ప్రార్థించడం ద్వారా మనకు ఆ దారి చూపిస్తాడు ఆ చిరుకు చిరుకు మధ్యకి ఎలా పోవాలో అలా చేయండి శుభం భూయాత్